Hi friends, welcome to Naidu real estate. ఈరోజు మనం ఒక మంచి విషయం తెలుసుకుందాం. ఎందుకంటే మనం ప్రతి ఒక్కరం కూడా రియల్ ఎస్టేట్ అయిపోయింది, రియల్ ఎస్టేట్ అయిపోయింది, నా భూమి సేల్ అవ్వట్లేదు, నా భూమి అసలు భూములు ఎందుకు సేల్ అవ్వట్లేదు, కారణం ఏంటి? ఎవరైనా అంటే రేట్లు పెరిగిపోయినాయి. రేట్లు ఏం పెరిగిపోలేదు, రేట్లు ఎక్కడో అక్కడే ఉన్నాయి. ఎందుకంటే నువ్వు 100 కొనేది 110కి అమ్మావు, 200కో 1000కో 10,000కో అమ్మీ లేదు. సో అసలు ప్రాబ్లం ఎక్కడొచ్చింది, రియల్ ఎస్టేట్ జరగకపోవడానికి కారణం ఏంటి? మరి ఇక్కడే ఆగిపోతే సిటీలో కూడా లక్షల్లో కోట్లలో ఉంటుంది కదా, మరి అక్కడ కూడా పెరిగినట్టే కదా, మరి అక్కడే ఎందుకు అవుతున్నాయి? మొత్తం అగ్రికల్చరు సైట్లు నార్మల్ సిటీలో ఎందుకు అవ్వట్లేదు? సో కారణం ఏమిటంటే ప్రతి ఒక్క మీడియేటర్ కూడా వర్క్ చేసేవారు. అప్పుడు రియల్ ఎస్టేట్ అంటే వర్క్ చేసేవారు. ఇప్పుడు మీడియేటర్లు ఎవరు కూడా మటుమాయం అయిపోయారు. ఎందుకు? బిజినెస్ అయిపోయింది, 2 years అయ్యి ఎవరుంటారు ఫీల్డ్లో? డబ్బు రొటేషన్ అయితే కదా మీడియేటర్ నిలబడేది. మీడియేటర్కి అనేది అసలు స్కోప్ లేకుండా అయిపోయిందనమాట. మీడియేటర్ పని ఏంటి? జనరల్గా మనం బి అనుకోండి, మనం ఏ అనే వ్యక్తి దగ్గర కొని సి అనే వ్యక్తికి అమ్మేవాళ్ళం, అంటే మీడియేటింగ్ మనం చేసేవాళ్ళం. మీడియేటింగ్ చేసేటప్పుడు ఏం జరిగేది, ఒక 500 రూపీస్ అనేది వీళ్ళు మార్జిన్ ఉంచుకుంటే ఆ మార్జిన్ అనేది అవతల వ్యక్తికి ఇవ్వడంతో రియల్ ఎస్టేట్ అనేది జరిగేది. ఎందుకు? నేను కొని నేను అవతలకి అమ్మేవాడిని 500 లాభానికి, అలాగా బిజినెస్ జరిగేది. అదే మార్జిన్ అనేది government registration charges 2 times 3 times పెంచేటప్పుడు ఆ 500 అనేది గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. అంటే ఒక మీడియేటర్ అనేవాడు లైఫ్ స్పాన్ లేనప్పుడు ఏ బిజినెస్ కూడా జరగదు. ఎందుకంటే మీడియేటర్ని కిల్ చేశారు. ఏ రకంగా కిల్ చేశారంటే 2 times 3 times registration charges పెరిగినప్పుడు ఏ అనే వ్యక్తి దగ్గర బి అనే నేను మీడియేటర్ని కొనేటప్పుడు ఏం జరుగుతుంది, రిజిస్ట్రేషన్ చేయాలంటే 20,000 దగ్గర 1,00,000 రూపాయలు నాకు కావాల్సిన 500 కూడా నీ రిజిస్ట్రేషన్ ఛార్జీలో మారిపోవడం వల్ల సి అనే వ్యక్తికి బి అనే వ్యక్తి కొండు. ఎందుకు? మీడియేటర్కి మార్జిన్ అనేది గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెరిగిపోవడం వల్ల బి అనే వ్యక్తి మీడియేటర్ అనేవాడు ఎగిరిపోతుండు. సో అలా అమ్మేవాడు ఉన్నాడు, కొనేవాడు ఉన్నాడు. మీడియేటర్ లేకపోవడం వల్ల మెయిన్ రియల్ ఎస్టేట్ పోయిందనమాట. ఈ విషయం మాత్రం ఎవరు గమనించట్లేదు. రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెరగడం వల్ల 2 times 3 times పెరగడం, గవర్నమెంట్ పెంచడం వల్ల, మీడియేటర్ అనేది మార్జిన్ అనేది లేకపోవడం వల్ల. ఒకప్పుడు టీచర్స్ ఎక్కువ ఉండేవారు. టీచర్స్ అనేది ఒక మీ వర్క్ రియల్ ఎస్టేట్ కాదు అంటే టీచర్స్ ఎక్కువ కొనేవారు, మీడియేటింగ్ చేసేవారు, అగ్రిమెంట్ చేసుకుని వేరే వాళ్ళకి అమ్మేవారు.
ఆ 500 కూడా వాళ్ళకి లేనప్పుడు వాళ్ళు ఎందుకు ఉంటారు? నువ్వు కూరగాయ కొని బిజినెస్ చేసేటప్పుడు కూరగాయ మీద లాభం లేనప్పుడు మీడియేటర్గా నువ్వెందుకు కొంటావు కూరగాయ? డైరెక్ట్ టు డైరెక్ట్ కొనాలి. డైరెక్ట్ టు డైరెక్ట్ ఏ బిజినెస్ అయినా జరుగుతుందా? ఎవరైనా గమనించారా? మీడియేటర్ అనేవాడుకి లైఫ్ లేదు కాబట్టి ఆ బిజినెస్ కిల్ అయింది. సో ఒకటి, ప్రభుత్వానికి ఆర్థిక పరంగా లాస్ అయినప్పటికీ ప్రభుత్వమైనా ఆలోచించాలి, లేదు అంటే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ తగ్గించాలి. కమర్షియల్గా ఒక బిట్ అయినా చాలు మనకి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఎక్కువ వస్తాయని ప్రభుత్వం దీన్ని పట్టించుకోవట్లేదు. మీడియేటర్ అనేవాడు లేడు. ఇప్పుడు నువ్వు పెళ్ళికో లేదా ఇంకొక అవసరానికి హెల్త్ పరంగా చాలా అవసరం పడినప్పుడు కూడా ఏం జరుగుతుంది? నీ ప్లేస్ నువ్వు అమ్ముకోలేకపోతున్నావు. చేసింది మనమే తప్పు. కరోనా తర్వాత డబల్ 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 మీడియేటరే చేశాడు. డబల్ పెంచేసి కొంటారు కదని డబల్ పెంచేసి బాగా 500 దగ్గర 1500 2000 గజం మీద లాగేసినప్పుడు రేట్లు ఆటోమేటిక్గా పెరిగిపోయినాయి. సో మీడియేటర్ తప్పు కూడా ఉంది ఇందులో. ఎందుకంటే మనం కూడా 100 200 ఆశపడాలి, కానీ కొంటారు కాదంటే 2000 3000 లాభాన్ని మార్జిన్ పెట్టినట్టయితే ఎవరూ కొనలేరు. సో మీడియేటర్ని రియల్ ఎస్టేట్ కిల్ చేసింది. ఈ రకంగా రియల్ ఎస్టేట్ ఆగింది తప్పితే భూముల వల్ల లాసు లేదు, అలాగని కొన్నోడికి లాభం లేదు. అవసరాలకు అమ్ముకోలేకపోతున్నారు. చాలా టైట్ అంటే చాలా టైట్ ఉన్నారు. ఒక పిల్లకి పెళ్లి చేయాలంటే భూమి అమ్ముకోలేనప్పుడు ఆస్తి ఉండి లాభం ఏంటి? ఎంతో తెలిసిన వాళ్ళకి కోరి అప్పచెప్పాల్సి వస్తుంది, అయినా కానీ వాడు తీసుకోవట్లేదు. సో ఇదంతా కూడా 20,000 దగ్గర 1,00,000 రూపాయలు రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచడం వల్ల ప్రభుత్వం ఈ కోణంలో కొద్దిగా ఆలోచించాల్సిన విషయం. ఒక పెద్ద ఆయన నా వీడియో చూసినట్టు మాత్రం నన్ను తప్పుగా అనుకోకుండా మీడియేటర్ కిల్ అయిపోయాడు, రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెరిగిపోయినాయి అంతే, దానివల్ల ఈ రియల్ ఎస్టేట్ స్టెబిలిటీగా ఆగిపోతుంది, ప్రభుత్వానికి ఆర్థిక పరంగా నష్టం వస్తుంది. ఈ విషయాన్ని మాత్రం మనం కూటమి ప్రభుత్వం మాత్రం ఆలోచించాలి. సో దీన్ని ఏ రకంగా వర్కౌట్ చేయాల్సి ఉంటుందో మీరు కొద్దిగా ఆలోచిస్తే పెద్దలుగా మళ్ళీ ఈ రియల్ ఎస్టేట్కి పునర జీవితం వచ్చినట్టే. రియల్ ఎస్టేట్ ఆ రకంగా ఆగిపోయింది అంతేగాని భూముల కొనడం వల్ల నష్టపోలేదు. అలాగనే కొనేసి ఉండిపోవడం వల్ల ఎక్కువ లాస్ అవుతున్నారు. కొంతమంది మీడియేటింగ్ చేసి భూములు కొనేసి అమ్మేద్దామనే ఆలోచనతో ఎవరైతే మీడియేటింగ్ చేశారో వాళ్ళందరూ కూడా కుప్పకూలిపోయారు వడ్డీలు కట్టలేక. సో అలాంటి స్టోరీ కూడా మీకు అలాంటి 2-3 జరిగాయి. సో అవి మీకు క్లియర్గా చెప్తాను. మీడియేటింగ్ చేస్తూ లాభాలు కోట్ల రూపాయలు సంపాదించడం ఎలాగో పోగొట్టడం కూడా ఇంట్రెస్ట్లు అలాగే వాడేశారు. ఆ రకంగా లాస్ అయిన వాళ్ళు కూడా మీకు కొంతమంది ఉన్నారు. పర్సన్స్ పేరు మాత్రం నేను చెప్పను, జనరల్ స్టోరీలా చెప్తాను. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు చూడొచ్చు, లేదంటే ఆపివచ్చు. కానీ ఇవి నిజాలు, నేను చెప్పేదంతా నిజం. సో ఇలాగనమాట రియల్ ఎస్టేట్ ఎందుకు ఆగిపోయింది, ఎందుకు పోయింది ప్రతి ఒక్కరు అంటారన్నమాట.
ఎవరు కొనట్లేదురా, రియల్ ఎస్టేట్ పడిపోయింది. పడిపోవడం ఏంటి? రియల్ ఎస్టేట్ పడిపోవడానికి కారణం ఏంటంటే మీడియేటరుకి లాభం లేకపోవడం వల్ల మీడియేటర్ కొనట్లేదు ప్లేస్ని. మీడియేటర్ కొంటేనే వేరే వాడికి అమ్ముతాడు. డైరెక్ట్గా ఎవడు కూడా కొన్నివాడు డైరెక్ట్గా అమ్మేవాడి దగ్గర కొండు. కాబట్టి దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి ఆ ప్రాబ్లమ్స్ కూడా చెప్తాను. డైరెక్ట్ మీడియేటర్ లేకుండా కొనడం వల్ల ఏం లాస్ అవుతారు అనేది కూడా, డైరెక్ట్ కొనకుండా మీడియేటర్ ఉండడం వల్ల ఎన్ని లాభాలు ఉంటాయి అనేది. రియల్ ఎస్టేట్ ఈ రకంగా ఆగింది. ప్రభుత్వం నిర్లక్ష్యము కాదు, ప్రభుత్వానికి ఆర్థిక నష్టం వచ్చినప్పుడు కూడా ఎందుకు అలా స్టిల్గా ఉంటుందో కూడా ఎవరికి అర్థం కాని విషయం. ప్రతి ఒక్కరు కూడా జగనన్న ఒకసారి పెంచారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చి పెంచారు రియల్ ఎస్టేట్ ఛార్జెస్. అసలు ఒక మనిషి నార్మల్ పర్సన్ నిజంగా ఒకప్పుడు 10 సైట్లు కొన్నవాడు ఈ రోజున ఒక్క సైట్ కొనడం కష్టమవుతుంది. మరి అలాంటప్పుడు కొన్ని వాళ్ళు తక్కువ అయిపోతారు కదా. ఆటోమేటిక్ తక్కువ అయిపోవడంతో పాటు ఈ ఛార్జెస్ ఎక్కువ అయిపోవడం వల్ల ఆ ఒక్కడ కొన్నివాడు కూడా రావట్లేదు కొనడానికి. చాలామంది 2 సంవత్సరాల నుండి ఎంత ప్రయత్నించి ఒక్క బిట్ అవ్వడం కష్టం. అదే 2024 ముందు ఒక నెలకి 10 బిట్లు హ్యాపీగా చేసుకునేవారు. హ్యాపీగా 1,00,000 రూపాయలు మీడియేటర్ హ్యాపీగా ఇంటికి ఇంటికి తన ఫ్యామిలీని పెంచేవారు. మరొక విషయం ఏంటంటే రియల్ ఎస్టేట్ స్టెబిలిటీగా ఆగిపోవడానికి కారణం ఏమిటంటే విఎల్టీ అనేది గత ప్రభుత్వం పరిచయం చేసింది. దాని మీద చాలామందికి అవగాహన లేదు. ఖాళీగా ఉన్న ప్లేస్కి నేను పన్ను కట్టడం ఏంటి, దాని మీద నాకు రూపాయి కూడా రావట్లేదు కదా, నేను ఎలా పన్ను కడతాను అని కొంతమంది బిట్టుని అమ్మేవారు. రిజిస్ట్రేషన్కి వచ్చే టైంలో నేను అమ్మేశాను, నేనెందుకు కట్టాలి, కొనేవాడే కట్టుకుంటాడని కొంతమంది. ఇలా చాలామంది రిజిస్ట్రేషన్ టైంలో ఆగిపోయిన పరిస్థితులు ఎన్నో ఉన్నాయన్నమాట. ఎందుకంటే అవగాహన లేక. జనరల్గా ఖాళీగా ఉండే ప్లేస్కి ట్యాక్స్ కడితే ఏం జరుగుతుందో తెలుసా? మనది అనేది ప్రభుత్వానికి హెచ్చరించి మరీ స్టాంప్ వేసి ఇచ్చినట్టు అనమాట, నాది అనేది. సో చాలామందికి ఖాళీ ప్లేస్ మీద రూపాయి కూడా రాదు కాబట్టి నేను ఎందుకు కట్టాలని కొంతమంది, కొనేవాడు నేనెందుకు కడతానని ఆయన, ఈ రకంగా బిజినెస్ లేకపోవడం, రియల్ ఎస్టేట్లో నష్టం జరిగిందనమాట. సో దీని మీద అవగాహన కూడా తేవాలి. రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఎంత కట్టాలో కూడా తెలియదు. 100 గజాలకి వెయ్యాలిటీ ఎంత పడుతుందో ఇప్పుడు కూడా చాలామందికి అవగాహన లేదు. మున్సిపాలిటీకి ఇవ్వడం వల్ల అక్కడ సపరేట్ అయిపోవడం వల్ల మున్సిపాలిటీ వాడు కూడా ఎంత తీసుకుంటుందో అర్థం కావట్లేదు. సో జనాలు విఎల్టీ పైన అవగాహన లేక, విఎల్టీ అంటే ఏంటో తెలియక చాలామంది ఈ రకంగా రియల్ ఎస్టేట్ అనేది కొంత నష్టం జరిగింది అన్నట్టు. సో ఇలాంటి విషయాలు క్లుప్తంగా ఒక పెద్ద వ్యక్తి నా వీడియో చూసినప్పుడు ఒక మంచి అవగాహనతో మంచిగా రియల్ ఎస్టేట్ ముందుకెళ్ళాలంటే ఏం చేయాలనేది కొద్దిగా ఆలోచించి మంచి సజెషన్స్, మంచి మార్పు తీసుకొస్తారని కోరుకుంటూ ఉన్నాను. ప్రతి వ్యక్తి మీడియేటరే.
ఈడు లైఫ్ చేస్తుండా, ఆడ లైఫ్ చేస్తున్నా, జీవిస్తుండా అనేది కాదు. ఈ ఫీల్డ్ మీద ప్రతి ఇంట్లో ఒక సైనికుల్లా పనిచేస్తున్నారు మీడియేటింగ్. కాబట్టి ప్రతి ఒక్కరికి లాసే, ప్రతి ఇంటికి డబ్బులు వెళ్ళేది. నాకు తెలిసిన వ్యక్తి దగ్గరే నేను వేరే దగ్గరికి వెళ్ళి తీసుకుంటాను. సో ఆటోమేటిక్గా ఆయన మీడియేటర్ అవుతుండు. ఆ రకంగానే మీడియేటింగ్ అనేది నడుస్తుంది. కాబట్టి అలాంటి ఎంతో డబ్బు లాస్ అవుతున్నారు. కొన్ని ఇదే దీన్నే రియల్ ఎస్టేట్నే వృత్తిగా నమ్మిన వాళ్ళు అసలు లైఫే లేదు. ఎందుకంటే 2 సంవత్సరాల నుండి ఆడికి ఫుడ్డే లేదు. అలాంటప్పుడు ఎట్లా బతుకుతాడు మీడియేటరు? కాబట్టి చాలా నష్టాలు కూడా చేస్తుంటారు మీడియేటర్కి. ఏ రకంగా అంటే ఒక వ్యక్తి కొన్నప్పుడు ఇంకో వ్యక్తిని పరిచయం చేస్తే ఆ వ్యక్తి పరిచయం చేసిన వ్యక్తి కొన్నవాడి దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి కొనుక్కొని తీసుకుంటున్నాను అనమాట. మీడియేటర్ ఆ రకంగా కూడా మోసం చేయడానికి ఎక్కువ చాయిస్లు జరుగుతున్నాయి. అలా జరగకూడదు అనుకుంటే ధర్మంగా ఆయన పర్సంటేజ్ ఆయనకి నేరుగా ఇస్తే చాలా హ్యాపీగా ఎటువంటి ఫ్యూచర్లో నీ ల్యాండ్ పైన ఇబ్బంది వచ్చినా కానీ ఆయన నీకు సాల్వ్ చేసే శక్తి ఒక మీడియేటర్కే ఉంది. ఈ విషయం గమనించి వారు రియల్ ఎస్టేట్ ఎవరు కూడా ఆ 10 రూపాయల దగ్గర మాత్రం మీడియేటర్ని ఎవరు కూడా మోసం చేయరు అన్నట్టు. ఎందుకు రియల్ ఎస్టేట్ అయిపోయింది ఇప్పటికైనా అర్థమైందా? రిజిస్ట్రేషన్ ఛార్జీ పెరిగిపోవడం వల్ల, మీడియేటర్ అనేవాడికి లైఫ్ లేకపోవడం వల్ల, ఈ రకంగా మీడియేటింగ్ పోవడం వల్ల టీచర్స్ 100కు 100 మంది ఉండేవారు, ఒక్కరు కూడా ఇప్పుడు లేరు. ఎందుకంటే వాళ్ళ కండిషన్స్ వాళ్ళకి ప్రభుత్వం పెట్టేసింది. అసలు మాస్టర్ అనేవారు ఒక్క బిట్టు కూడా కొనట్లేదు ఇప్పుడు. దానివల్ల కూడా రియల్ ఎస్టేట్ సగం ఆగిపోయింది. సో ఇన్ని ఉన్నాయి. ప్రతి ఒక్కరు బయట వాళ్ళు తెలియక రియల్ ఎస్టేట్ పడిపోయిందట, రియల్ ఎస్టేట్ భూమి లేదట, భూములు కొంత నాశనం అయిపోతున్నామంటే ఇలాంటి అపోహలు ఎన్నో చోటు చేసుకుంటున్నాయి. ఇవి అపోహలు మాత్రమే. భూమికి ఏమవలేదు, పర్సన్స్కి ఏమవట్లేదు, అవసరానికి అమ్ముకోలేకపోతున్నారు. అది మాత్రం కాన్సన్ట్రేషన్ చేయాలి. నా పిల్ల పెళ్ళికి పెళ్లి చేయాలన్నా, నా హెల్త్ పరంగా అమ్ముకోవాలన్నా, నేను నా భూమి ఆస్తి పరంగా ఉన్నా నేను సొంతంగా ఒక రూపాయి లాభం లేక ఇచ్చేస్తున్నానే కానీ ఈరోజు కొన్నోళ్ళు లేరు. ఎందుకు లేరు అనుకుంటే లక్షల్లో రిజిస్ట్రేషన్ అవుతుంది. 20,000 దగ్గర 2 లక్షలు 1,00,000 రూపాయలు అయ్యేటప్పుడు అలాంటి ఎకరాల్లో మాట్లాడుకుంటే ఎన్ని లక్షలు అవుతుంది? కాబట్టి దీన్ని కొద్దిగా అర్థం చేసుకోవాలి అందరం కూడా. దీన్ని ఒక పెద్ద వ్యక్తులు మన వీడియో చూసినప్పుడు మాత్రం దీన్ని కన్సిడర్ చేసి ఒక సొల్యూషన్ రియల్ ఎస్టేట్కి తెస్తారని కోరుతూ ఈ వీడియోని ముగిస్తున్నాను.